విశాఖజిల్లాలో ట్రాఫిక్ రూల్స్ ను కఠినంగా వ్యవహరిస్తామని విశాఖ డీసీపీ శ్రీనివాసరావు మీడియా ద్వారా మాట్లాడారు. వివరాల్లోకి వెళ్తే డీసీపీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ద్విచక్ర వాహనాల్లో వెనుక కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాలని, లేకుంటే ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయల జరిమానా విధిస్తామని, విశాఖ పార్టీ ఫోర్ జంక్షన్లో పబ్లిక్ అండర్సింగ్ సిస్టమ్ అవగాహన కార్యక్రమాలు చేపడతామని మరియు జరిమానా విధించిన వాహనదారులకు చలాన్లు ప్లేస్టోర్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకుని చలనాలు ఎలా కట్టాలో ట్రాఫిక్ డీసీపీ వివరించారు. విశాఖ సిపి శంఖ బ్రత బాగ్చి ఆదేశాల మేరకు విశాఖ ట్రాఫిక్ రూల్స్ విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తామని విశాఖ ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాసరావు మీడియా ద్వారా మాట్లాడారు.
మా లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి మీ యొక్క సహకారం ద్వారా ప్రజల్లోకి దీన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ చలానాలు వేయటం జరుగుతుంది. ఈ చలానాలు ఏ విధంగా కట్టాలి అన్నదానికి కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ప్రెస్ నోట్లో మరి ప్లే స్టోర్లోకి వెళ్ళి మొబైల్ యాప్లో నెక్స్ట్ జెన్ ఎం పరివాహన్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని దానిలో నుంచి ఆ యొక్క చలానా అమౌంట్లు కట్టుకునే విధంగా ఎలా కట్టాలి అనేది దీంట్లో వివరించడం జరిగింది. దయచేసి అందరూ కూడా సహకరించి మరి ఈ యాప్ ద్వారా మీ మీ వాహనాల మీద ఉన్నటువంటి కాంపౌండింగ్ ఫీ, ఫైన్ అమౌంట్స్ ఏ అయితే పెండింగ్ ఉంటాయో అవన్నీ కూడా కట్టుకోవాలి. ముఖ్యంగా చాలా సందర్భాల్లో మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండని వ్యక్తికి లైసెన్స్ ఇవ్వడం జరగదు. అటువంటిది పదిహేను సంవత్సరాలు.